పరీక్షలు వస్తాయంటే ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యంగా ఆ కంగారు మొదలవుతుంది చదివింది కూడా పిల్లలు మర్చిపోతుంటారు ఇక్కడ పరీక్షలు మీరు ఏదైతే ప్రిపేర్ అయ్యారో అది ప్రజెంట్ చేయడానికని మాత్రం ఆలోచించాలి తప్ప చాలా మంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఈ పరీక్షలో బాగా రాయకపోతే నాకు రిజల్ట్ ఎలా అవుతుందని ఎప్పుడైతే రిజల్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళకి ఆ టెన్షన్ స్టార్ట్ అవుతుంది ఫస్ట్ మీరు చేయాల్సింది నేను నేర్చుకున్న నాలెడ్జ్ని పేపర్ మీద పెట్టి నేను బాగా పెడితే నాకు రిజల్ట్ వస్తుంది కానీ వీళ్ళు ఎగ్జామ్ బారాయకుండా రిజల్ట్ గురించి ఆలోచిస్తుంటారు ఫస్ట్ నా టిప్ వాళ్ళందరికీ రిజల్ట్ గురించి ఆలోచించకండి మీ రైట్ ఎఫర్ట్ ఇప్పుడు పెట్టండి ఫస్ట్ వన్ సెకండ్ ఈ టైంలో పేరెంట్స్ కూడా అరే ఇంకా బాగా చదువు అని కాకుండా ఈ టైంలో కొద్దిగా నువ్వు బ్యాలెన్స్గా చేస్తూ నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే తల్లిగా తండ్రిగా నేను ఉంటానని చెప్పి వాళ్ళు ఇచ్చే ధైర్యం వాళ్ళకెంతో స్ట్రెంత్గా మారుతుంది అలాగే మూడవది కాలేజ్ వాళ్ళు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసి వాళ్ళకి ఈ టైంలో చిన్నగా మోటివేషన్ ఇస్తూ ఆ స్ట్రెస్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో కొన్ని యాక్టివిటీస్ చెప్తూ ఉంటే డెఫినెట్గా అది పిల్లలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అది రిజల్ట్ అంత బాగా వస్తుంది సంవత్సరం మొత్తం చదవడం వేరు ఈ ఎగ్జామ్స్ టైంలో మీరు చేసే రివిజన్ వల్ల మీకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అందుకని రివిజన్ బాగా చేస్తూ ఈ టైంలో చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్కి వెళ్ళొద్దు ఈ టైంలో కొత్త సినిమా రిలీజ్ అయినా ఐపీఎల్ మ్యాచ్లు వచ్చినా ఇవన్నీ కొన్ని రోజులు పక్కన పెడితే మీ భవిష్యత్తు బాగుంటుంది కానీ మన దౌర్భాగ్యం ఏంటి తెలుసా ఇదే టైంలో ఐపీఎల్ మ్యాచ్లు ఇదే టైంలో కొత్త సినిమా రంగానే వెళ్ళాలనిపిస్తుంది కానీ ఆ ఒక్క ఛానల్ మీరు కనుక బ్రేక్ చేయగలిగితే మీ ఫ్యూచర్ బాగుంటుంది దయచేసి రెండు నెలలు అన్నీ పక్కన పెట్టి దీక్షగా కూర్చొని కెరీర్ మీద ఫోకస్ చేయండి యువర్ లైఫ్ విల్ బి సంథింగ్ డిఫరెంట్ చూస్తాను నాకు తెలిసి అమ్మ ప్రేమ స్వచ్ఛమైన ప్రపంచం ఎక్కడ దొరకండి రైట్ అవునా ఎస్ నో ఆ నాలుగు రోజులు నేను ఇంటికి కూడా వెళ్ళా నాలుగు రోజులు ఏడు స్థాయి కూర్చుంటే ఆ తల్లి కూడా నెప్పి ఎంత బాగా పరిచింది తెలుసా నాలుగు రోజులు తల్లి కూడా పెద్ద తిన్న మధ్య మధ్యలో తల్లి వేలిస్తుంటే ఆ చిన్ని చిన్ని చేతితో బిడ్డ పట్టుకుంటుంటే ఆ రోజు ఆ రియల్ బాండింగ్ చూశారండి తెలుగు సినిమా చరిత్రలో ఇప్పటిదాకా ఎవరన్నా అమ్మ ప్రేమ గురించి చెప్పారు తెలియదు లాస్ట్ పదేళ్ల క్రితం ఒక సినిమా వచ్చింది విత్ ఆల్ యువర్ ప్రొమిషన్ ఐ వాంట్ ప్లే ఇట్ అగైన్ షలై

Me up. Actually, she used to make me sleep. She used to mm -hmm. tell stories. She played with me a long ago. She's not there with me right now. I didn't wait because I promised my mother. Mama, can you kill Promise I change for now. ఐ లాస్ట్ ఇస్ లో మెనోస్ ఇన్ క్లాస్ 8 కన ఐ చెరిపి దగ్గరికొస్తాయి మనవాల కార్వాలక పెద్దగా అంద్ర తల్లిక తండ్రిక తండ్రికి ఎందుకు బీపీ కొలెస్ట్రాల్ షుగర్ వల్ల కాదు బ్యాడ్ హెబిట్స్ వల్ల కాదు దీని వల్ల టెన్షన్స్ అమ్మా మీకు ఎప్పుడైనా బాధ కలిగితే మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి చూస్తారు అమ్మ దగ్గర నాన్న దగ్గర వెళ్ళి చూస్తారు అదే అమ్మకు బాధ కలిగితే మీ దగ్గర నాన్న దగ్గర వెళ్ళి చూసే రోజులు ఉంటాయి కానీ బాధ చేసే తండ్రికి బాధ కలిగితే పిల్లల దగ్గర గాని బాధ దగ్గర గాని అన్న చూసారా ఆ బాధ ఎవరితో పంచుకోవాలి తేలిక ఇంత చెంది గుండెలు పెడితే మనుషులు మనమే బాధ భరిచలేకపోతే చిన్న గుండె ఎలా పరిస్తుందని ఈ రోజులు ఆత్మహత్యల ఊరేసుకోవడం ట్రైన్ కింద పోటం కాదు గుండెపోటులో ఒక రకమైన ఆత్మహత్యలు మేము కలిపెట్టారు దయచేసి నాలాది అనదల ఉండదంటే ఎంతమంది మీ అమ్మాయిని ఆయుష్ పెంచాలనుకుంటున్నా అయితే అన్నయ్య గారు ఒక పని చెప్తా ఏం చేస్తావో నాకు సమాధానం కావాలి వినయ్ రైట్ నేను వినయ్ అని అడుగుతాను మిగతా మీరు అందరూ సమాధానం చెప్పొచ్చు నీకు మీ అమ్మానంటే నీకు అన్న తమ్ముడు అక్క ఉంటారు వాళ్ళందరికి వస్తే పక్కన పెట్టు నీకు మీ అమ్మానంటే ప్రాణం నీకు మీ అమ్మానంటే ప్రాణం ఒకరోజు నువ్వు మీ అమ్మగారు నాన్నగారు కలిసి రోడ్డు మీద నడుచుకొని వెళ్తున్నారు నడుచుకొని వెళ్తున్నప్పుడు సడన్ గా రోడ్డు మీద ఒక ఇడియట్ వచ్చి మీ నాన్నగారు కాల్ పట్టుకున్నాడు ద వెరీ రిచ్ంట్ ఏం చేస్తారు వినపల్ల ఏం చేస్తారు నాన్నగారి కాల్ పట్టుకుంటే సీరియస్ వెళ్తున్నాడు నాన్న కాల్ పట్టుకుంటే గా కూర్చుంటే ఏం చేస్తారు వినపల్లా అరే నేను అడిగేది మీ నాన్నగారి కాల్ కొద్దిగా బుద్ధి ఉండాలి చెప్పడానికి అంతే కదా గురుగారు దీనికి ఇంత డల్గా కూర్చొని ఇంకా మాకేం పట్ట సార్ మా నాన్న కాల్ పడుతున్నారు ఇలా మాత్రం బెస్ట్ ఆస్కింగ్ మీ నాన్నగారు కాల్ చేస్తావు కొడతారు పక్కన ఎప్పుడు ఉంటే చంపి బొందలో పెట్టి నేను మాట్లాడతాను నేనైతే మా నాన్నగారి కాల్ పెట్టుకుంటే చేయగలికేస్తాను ఎంతమంది అదే పని చేస్తారు వాడు ఎవ్వండి కూడా చూడండి పుట్టినా కాల్ పెట్టుకుని మీకు ఎంతమంది కోపం వస్తుంది నాన్నగారి కాల్ పెట్టుకుని కోపం రాంగ్ బాస్ లేకపోతే నువ్వు మనిషి కాదు నాగారి కాలర్ పట్టుకుని కోపం రావాలి అవును మీ నాగారి పట్టుకుని నాన్న గారి కాలర్ పట్టుకుని మీ ఎంత కోపం వస్తుంది కదా నాన్న గారి కాలర్ పట్టుకుని మీకు కోపం రైట్ అయినప్పుడు అదే అమ్మ కానీ నాన్న గారి ఎప్పుడైనా మనం చదివే స్కూల్ కో కాలేజ్ కో వచ్చి నేరుగా టీచర్ దగ్గరికి వచ్చి సార్ మా అబ్బాయి ఎలా చదువుతున్నాడు మా అమ్మాయి ఎలా చదువుతున్నా వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందండి వెంటనే ఆ టీచర్ వచ్చి ఏంటి సార్ మీ అమ్మాయి ఎలా చేస్తుంది ఏంటి సార్ మీ అబ్బాయి తడుపు బాధ కలుగుతుంది సిక్కు విడించి ఒక అన్నయ్యలా క్వశ్చన్ అడుగుతారు ఏమనుకోకండి మీ ఇంట్లో జడ్ కష్టం లాస్ట్ మూడేళ్లలో అమ్మానందా నా దగ్గర మంది అనాథ పిల్లలున్నారు కనీసం వాళ్ళకి ఇస్తే బాగా చూసుకుంటారు మీకు హెడ్ బ్రేక్ పెరిగిపోయి బస్ ఆ బాధ ఎవరు తెలుసు తెలుసా అమ్మ ఏమనుకోకండి అన్నయ్య అడుగుతున్నాడు మీ ఒంటి మీద యూనిఫామ్ ఎవరుచ్చారు మీకు ఉదయం బ్రేక్ఫాస్ట్ ఎవరు చేసి పెట్టారు నీ ఫీజు ఎవరు కడుతున్నారు తల్లి నువ్వు పెట్టుకున్న స్పెట్స్ ఎవరు కొనిచ్చారు నువ్వు పెట్టుకున్న హెయిర్ లిప్పర్నీ ఎవరు కూడా ఇచ్చారా ఒంటి మీద ఏ ఒక్కటి నీది కాదు వాళ్ళు ఇస్తే గానీ బతక నువ్వు ఈరోజు అదే అమ్మని మొదట ఎందు నేను కొన్నది లక్ష ఇరవై వేలు ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ లక్ష వేలు ఇదేం తెలుసా కొని బయటకు వచ్చాక దీని వాల్యూ పది రోజుల తమ్మాలంటే తగ్గద్దా పెరగద్దు తగ్గిపోద్ది చార్జింగ్ పెట్టకపోతే నీకు వాల్యూ లేదు నెట్ లేకపోతే దీన్ని ఎవరు వాడు అసలు రీఛార్జ్ అయ్యి నీకు బతికే లేదు అటువంటి వస్తువుతో అమ్మని బాధపడుతున్న చూసారా అరే ఆ బాధ ఒక్క రోజు వాళ్ళు లేకుంటే మనకి పూట భోజనం కొడతారు కదా తెలుసా అంటారు హీరోస్ కాదు అవును సినిమాల్లో కాలేజీ మీరు కట్టాలి రెండు వందల రూపాయలు కట్టాలి రెండు వందల రూపాయలు కనిపిచ్చారు వారి హీరోనా ఒక్కొక్క సినిమాకి వంద కోట్లు కోట్లు సంపాదిస్తే అతని హీరో అంటారు యాక్టర్ అంటారు నాకు తెలిసి ప్రపంచంలో ఐదుగురు హీరోస్ ఉంటారు ఒక్కొక్క హీరో నేను చెప్తా మీరు కన్నా ఒప్పుకుంటే చప్పం కొట్టండి ఐదుగురు హీరోస్ ఉంటారు ఫస్ట్ హీరో ఎవరు తెలుసా ఒక్కసారి కడుపులో పెట్టం పట్టాక నాకంటూ నా జీవితంలో అయితే నా పెట్టే నా జీవితం ప్రపక్ ఫస్ట్ హీరో నాకు తెలిసి మదర్ ఎప్పుడు ఫస్ట్ హీరో ఎవరు సెకండ్ ఇయర్ ఎవరు ఎవరో తల్లి తొమ్మిది నెలలు మోస్తే తండ్రి తన కంటోల ప్రాణంతో కుటుంబానికి కష్టం రాకుండా ఆనందాన్ని పంచే సెకండ్ హీరో నాకు తెలిసి ఒక ఫాదర్ మాత్రమే ఫాదర్ ఇస్తే సెకండ్ హీరో ఎప్పుడు ఇప్పుడు చెప్పండి మీ అన్నీ మీ కంటే ఎక్కువ సినిమాలు చూస్తాను కానీ సినిమా సినిమాలకి చూడాలి తప్ప హీరో గురించి మాట్లాడాలంటే ఐ ద ఓన్లీ పర్సన్ హూ టాక్ అబౌట్ దిస్ పై హీరోస్ ఫస్ట్ ఇయర్ మదర్ సెకండ్ ఇయర్ ఫాదర్ థర్డ్ ఇయర్ హ ఆ ఈ జనరేషన్ మీ అందరి టీచర్లు ఐపిపెందరా సార్ సార్ టీచర్ ఏంో సార్ నేను టీచర్ కాదు ల మేనేజ్‌మెంట్ ఏంటని ఇస్తారా అరబాయ్ జీతాల్ డిస్టల్ बन అంటే చాలా ఉצבక చేయొచ్చు పిల్లల జీవితాలు మార్చేట ఒక టీచర్ మాత్రం ఇక అంత హ్యాట్సప్ ఆల్ ది టీచర్స్ Who are adding value అవును నేను ఎగ్జాక్ట్ గా చెప్పాను నా స్టూడెంట్ ఇక్కడ పోలీస్ గా ఉన్నారని చెప్పారే చెప్పలేను తన సొంత పిల్లల గురించి చెప్తారు లేదు కదా కానీ తను చదువు చెప్పిన పిల్లలు నిష్కల్షంగా ఎదగాలని చెప్తా ఉంటే ఒక టీచర్ మాత్రమే ఈ మంచి జనరేషన్ అందరికి ఎలా అయిపోయింది అంటే గురువు గురువుదేవన్ సార్ గూగుల్ ఉంది కదా అవును నాకు తెలియదు లోకి వెళ్ళి మీకు ఏదైనా కావాలంటే ఏం చేయాలి టైప్ చేయాలి అంటే గూగుల్కి కి వెళ్ళి అడగాలి ఇంకా పచ్చిగా నా భాష చెప్పాలంటే గూగుల్కి వెళ్ళి పోనీ గూగుల్ అడిగితే రైట్ ఇన్ఫర్మేషన్ రాంగ్ పడిస్తుందా రైట్ రాండ్ వేసిద్ది అడుక్కుంటే ఇచ్చే గూగుల్ గ్రేటా అడగకుండా నీకేది కావాలో తెలుసుకొని ఫిల్టర్ చేసి ఇచ్చే గురువు గ్రేటా అంటే గూగుల్ కెన్ నెవర్ రీప్లేస్ గురు గురు ఆల్వేస్ రిమైన్ గురు అని నేను గర్వంగా చెప్తాను దట్ ఈస్ దోస్ట్ రెస్పెక్ట్ యూట్యూబ్ గురు సారీ బాస్ భారతదేశం మైండ్ మై వర్డ్స్ టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ మార్చ్ కల్లా భారతదేశం బిగ్గెస్ట్ క్రైసిస్ రాబోతుంది బిగ్గెస్ట్ క్రైసిస్ ఫేస్ అయిపోతుంది అదేం తెలుసా కరోనా వల్ల ఆర్థిక మాంద్యం వల్ల కాదు ఆ క్రైసిస్ ఏం సార్ టీచర్ దొరకట్లేదు టీచర్ కరెక్ట్ మీద రాంగ్ సార్ టీచర్లు అసలు దొరకట్లేదు అవును సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ తీసుకొని వచ్చింది సార్ సేవ్ టైగర్స్ సేవ్ టైగర్స్ పులుల్ని కాపాడుకోవాలంటే పులుల వాళ్ళ దేశానికి వచ్చే లాభం ఏంటో నష్టం నాకు నేను పెట్టాను అదేంటా పులుల వాళ్ళ దేశానికి లాభం నష్టం భారతదేశాలకి మీలాంటి సింహాలు తయారు చేయాలంటే కావాల్సింది పులు టీచర్స్ అని చెప్పి సేవ్ టీచర్స్ అనే క్యాంపెయిన్ నేను మొదలు పెట్టాను టీచర్లు కాపాడుకోవడం మనందరి బాధ్యత ఆల్వేస్ రెస్పెక్ట్ టీచర్స్ ఐ రిక్వెస్ట్ ఆల్ ప్లీజ్ స్టాండ్ వన్స్

వాళ్ళని కూడా షేప్ చేసిన ఒక టీచర్ మాత్రమే హౌ మెనీ ఆఫ్ అగ్రీ రైట్ పుట్టి రాజ్ గౌడ్ గివ్ ఎ బిగ్ ప్లస్ టు ఆల్ ది ప్లేసెస్ థాంక్ యూ సో మచ్ ప్లీజ్ టేక్ యువర్ సిక్స్ మీ మదర్ ని ఈ రోజు మదర్ తెరిసా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ వారు జూనియర్ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా పరీక్షలకు ముందు విద్యార్థుల మానసిక పరిస్థితులు ఏ విధంగా ఉంటుందో అలాంటి పరిస్థితుల నుంచి వారు బయటపడి వారిలో అందరిలో కూడా మానసిక ధైర్యాన్ని స్థైర్యాన్ని నింపడం కోసం ఒక మానసిక తత్వవేత్తను సుధీర్ చంద్ర సన్ సుధీర్ చంద్ర గారిని మనం మన కళాశాలకు ఆహ్వానించడం జరిగింది వీరు హైదరాబాద్ నుంచి మన కళాశాలకు విచ్చేశారు వీరు ఈరోజు మన కళాశాల ఇంటర్మీడియట్ విద్యార్థులతో పాటు ఇతర కళాశాల ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వారిలో మానసిక ధైర్యాన్ని నింపడానికి కృషి చేశారు వారికి మన కళాశాల తరఫున ధన్యవాదాలు టాటా అందరికీ నమస్కారం నా పేరు సుధీర్ సండ్రా నేను ఒక సైకాలజిస్ట్ అండ్ పేరెంటింగ్ మెట్టాను ఈరోజు మన పలమనేరులో మదతిర్సా ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు స్పెషల్గా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ కోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు ఇందులో భాగంగా మద తెరిస్తా జూనియర్ కాలేజ్తో పాటు మిగతా జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ అందరు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో వాళ్ళకి ఈ వయసులో వచ్చే డిస్ట్రాక్షన్స్ అవ్వచ్చు సోషల్ మీడియా ఎఫెక్ట్ అవ్వచ్చు విద్యార్థులు ఎగ్జామ్స్ టైంలో పడే స్ట్రెస్ లేకుంటే ఆ ప్రాబ్లమ్స్ ఎలా హ్యాండిల్ చేయాలి వీటన్నిటి గురించి ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం జరగడం జరిగింది చాలా అద్భుతంగా పిల్లలకి ఆ వాల్యూస్ కానీ ఇటువంటి టైంలో కెరీర్ని ఎలా ఫోకస్ చేయాలి ఈ విషయాలన్నీ డిస్కస్ చేశాం ఇటువంటి అవగాహన సదస్సు ఇటువంటి వాతావరణంలో అంటే మనకి చాలా వరకు సిటీల్లో ఇటువంటి సెషన్స్ జరుగుతూ ఉంటాయి కానీ మారుమూర రూరల్ ప్లేసెస్లో కూడా విద్యార్థులకు ఏదో చేయాలనే ఇంటెన్షన్ ఉంటుంది కానీ సరైన మార్గ లేక వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు ఇటువంటి టైంలో ఈ రైట్ డైరెక్షన్ క్లాస్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకున్నందుకు మదర్ మదర్తెరిసా ఇంజనీరింగ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ వాళ్ళకి స్పెషల్గా థ్యాంక్స్ తెలియజేస్తూ వాళ్ళు ఇటువంటి కార్యక్రమం మరిన్ని ఆర్గనైజ్ చేసి డెఫినెట్ గా పిల్లల భవిష్యత్తుని షేర్ చేసేది ఒక ఎడ్యుకేషన్ మాత్రమే అని చెప్పే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకెళ్ళడం జరిగింది ఇటువంటి కార్యక్రమం మరెన్నో జరగాలి ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకున్న మదర్ మధ్యపదేశ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ కాలేజ్ వాళ్ళకి స్పెషల్ గా థ్యాంక్స్ తెలియజేస్తున్నాను